గారికి అండ్ ఇక్కడ ఉంచిన ఆఫీసర్స్కి అందరికీ, లబ్ధిదారులందరికీ నమస్కారం. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నవోదయం 2.0ని తీసుకొచ్చారు. ఎందుకంటే ఈ నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి ఇక్కడ మన జిల్లాలో 140 గ్రామాల్ని మనం ఐడెంటిఫై చేశాము. దాంట్లో 136 గ్రామాల్ని మనము ఐడి ప్రూఫ్ విలేజెస్గా చేశాము. దాంట్లో భాగంగా నాటుసారా నేరస్తులు కానీ వాళ్ళ ఫ్యామిలీ ఆర్థిక స్వావలంబన కోసం వాళ్ళకు లోన్స్ మేడం ప్రత్యేక పర్యవేక్షణలో పీడీడీఆర్డీఏ వారి సహకారంతో లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటిని ఉపయోగించుకొని వీళ్ళందరూ వాళ్ళ
అందరూ ఆల్ ఎమ్మెల్యేస్ అందరినీ పిలిచారా, ఇన్వైట్ చేశారా?
ప్రైవేట్ జాబ్ చేసుకుంటా బతుకుతున్నామండి. ఇంక మేము జాబ్కి
పాల వ్యాపారం ఆల్రెడీ చేస్తున్నారా?
పాల వ్యాపారం, ఒక 2 గేదెలు ఉన్నాయండి, పాడి గేదెలు.
మీరు ఆపాలి, కంట్రోల్ చేయాలి. ఒకటి మనకు పనిష్మెంట్ చేసిన వాళ్ళపైన కేసు కట్టడం, చేయకుండా చేయడం, అన్ని రైడ్స్ చేయడం, ఇలాంటి ఒక అందులో మనం చేస్తున్నాము. సో మనకు మొన్న ఒక డిస్కషన్ వచ్చినప్పటికీ వాళ్ళు ఎందుకు ఈ పని చేస్తున్నారు, వాళ్ళకి వేరే ఏమైనా మార్గం చూపిస్తే దాన్ని వదిలేసి బయట రావడానికి స్కోప్ ఉన్నాయని చెప్పేసి మనం డిస్కషన్ చేసుకొని దానికి ఒక కమిటీని ఫామ్ చేసేసి ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ ఇచ్చి, ఎప్పుడూ అది చేయలేదు, ఎవరు చేయలేదు. మన ఎప్పుడు పనిష్మెంట్ ఇస్తాం పనిష్మెంట్ ఇస్తాం చూస్తున్నాం, కానీ అలాంటి కొంతమందిని మనం బయట తీసుకురాగలమా? మేబీ డబ్బు కోసమో కన్సర్న్ ఉన్నది స్కీమ్ వాళ్ళకి ఏమేమి వర్తిస్తుందో ఉన్నది స్కీమ్ కానీ, శ్రీనిధి స్కీమ్ కానీ, బిఎల్ అంటే ఏంటి, బ్యాంక్ లింకేజ్ కానీ ఏదో ఒక స్కీమ్ ద్వారా మన డిఆర్డిఏ తరపులో లేడీస్ అందరినీ ప్రామిస్ చేయించి వాళ్ళందరికీ ఈరోజు మనం లోన్ ఇవ్వడం జరిగింది. అలా ఒక 40 ఫ్యామిలీస్కి మనం ఇస్తున్నాము. అరౌండ్ 31,40,000 మనం లోన్గా ఈరోజు ఇవ్వబోతున్నాము. సో ఇందులో నాకు చేయవలసిన ప్రామిస్ ఏదంటే, మీరు అడిగింది మేము చేసాము, మేము మిమ్మల్ని అడుగుతున్నది ఏమి, ఎక్కడ బెనిఫిషరీస్ ఎక్కడ? సో వీళ్ళందరూ ఆ బెనిఫిషరీ పని చేసిన వాళ్ళ ఫ్యామిలీ
పేరు రాజకుమారి అండి, బాణావతి రాజకుమారి. మా పోతనపల్లి గ్రామం నుంచి వచ్చామండి, చాట్రాయి మండలం. భవానీ గ్రూప్లో సభ్యురాలండి. ముందు నాటు సారా కాసేవాళ్ళమండి. మా ఆయన కూడా ఎంటెక్ బీటెక్ చేశారు. ఆయన మా ఉంటామని
ఎంటెక్ బీటెక్ అని ఇంకా నేను ఎప్పుడు నాటు చారాయానికి
సారా జోలికి వెళ్ళమండి అసలు.
బయటకు వచ్చి మళ్ళీ మన జీవనాన్ని కొనసాగించి హాయిగా ఈ సమాజంలో బతుకుదామని మీ అందరి తరఫున నేను మాటిస్తున్నా.
వస్తే సిగ్గేస్తుంది డాడీ, వద్దు మనకి ఇది మానేయమని తిట్టి మానిపించారండి. ఇది రెండో సంవత్సరం అండి మానేసి.
Very good, very good, excellent.
కాకపోతే ఇప్పుడు చాలా కష్టపడుతున్నామండి.
కిల్లి కిల్లి కొట్టు.
ఇంటి మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది పడిపోతున్నాం.
ఇప్పుడు మీకు ఎంత లక్ష లోన్ వస్తున్నాయా? ఏం చేయాలనుకుంటున్నారు ఈ డబ్బుతోటి?
అవునండి. కిరాణా కొట్టును.
ఆరు షాప్ ఉందండి, కిల్లి కొట్టు ఉంది.
అది పెంచుకుంటారు ఇంకా.
ఆ!
సరే, బాగా చేయండి, అవసరం లేదు అందరూ నా, కానీ మళ్ళీ ఆ జోలికి వెళ్ళకండి.
ఎలా ఎలా ఉంది?
Very good, very good.
వదిలేండి.
చిన్న వయసులోనే మా అమ్మ నాన్న మాకు పెళ్లి చేశారు. మా హస్బెండ్ డ్రైవింగ్ చేసేవారు మేడం. అయితే ఆ డ్రైవింగ్లో సాలి చాలని జీవితంతో నాటుసారా అనేది చేసాం. అది 3 టైమ్సే కాసాం. ఆ 3 టైమ్స్ కూడా పట్టుబడి చాలా ఇబ్బందులు పడ్డాం. ఇబ్బందులు పడినప్పటికీ పిల్లల చదువు విషయంలో తప్పక చేయాల్సిన పని అయ్యి చేసాము. అవకాశాన్ని బట్టి దాని జోలికి ఇంకెప్పటికీ వెళ్ళమని మీ అందరి సమక్షంలో మేము ప్రతిజ్ఞ చేస్తున్నాను మేడం. దాని జోలికి ఎప్పటికీ వెళ్ళను.
మీ పేరు ఏంటమ్మా? ఏ ఊరు?
నాది పోనసనపల్లి మేడం. నా పేరు విజయశాంతి ఇంజమాల, నూజివీడు మండలం మేడం.
మీరు నాటుసారా అమ్మినందుకు మీ ఫ్యామిలీకి బ్యాడ్, మీ పిల్లలకి కూడా. ఇప్పుడు ఆయన చెప్పారు వాళ్ళ పిల్లలు ఎంత బాధపడుతున్నారు అని. అలా మీ పిల్లలకి కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. అలా కాకుండా ఏదో ఒక వ్యాపారం, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి, అవి చేసుకొని గౌరవంగా బతకండి సమాజంలో. మేడం గారు చెప్పినట్టు అన్ని సూచనలు సలహాలు కూడా మీరు తీసుకొని ఒక లేడీ ఏ స్థాయి కన్నా ఎదగలుగుతుంది. అది ఇంటికి దీపం వెళ్ళాలంటారు. మీ ద్వారానే మీ మగవాళ్ళు కూడా మీరు మార్చవచ్చు. కాబట్టి ముందుగా మీరు చక్కటి వ్యాపారాలు చేసుకోండి. పాల వ్యాపారం ఒకటే కాదు, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. అన్ని పాల వ్యాపారాలు చెప్పారు, అవన్నీ కాకుండా ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చేసుకోండి.
ఓకే, రికార్డ్ అయిపోయారు మీరు.
చూడమ్మా, జాగ్రత్తగా ఉండాలి, మీ మీద వాచ్ ఉంటుంది. ఎక్సైజ్ ఆఫీసర్ లాగా.
ఒక ఎక్సైజ్ ఆఫీసర్ కలెక్టర్ చేయాలి. అదే మనం నాకు ఒక్క ఫ్యామిలీ నుంచైనా మేము ఒకప్పుడు నాటుసారే చేసాము, మాకంతా ఇప్పుడు మారిపోయింది. ఇప్పుడు మా ఇంటి నుంచి ఎక్సైజ్ ఆఫీసర్ తీసుకొస్తాం, వ్యాపారం చేయడానికి లేదని అలాంటి వాళ్ళని తయారు చేయాలి. ఎట్లా చేయాలి? ఎక్సైజ్ ఆఫీసర్ ఎవరైనా అవ్వాలి అనుకుంటే వీళ్ళలాగా ఎట్లా చేయాలి, దానికి కూడా కౌన్సిలింగ్ ఇస్తాం మీ పిల్లలకి ఎవరైనా.
మనస వాచ కర్మణ ప్రతిజ్ఞ చేయుచున్నాము. ఇకపై ఎటువంటి పరిస్థితుల్లో నాటుసారా జోలికి వెళ్ళము. రాష్ట్రాన్ని నాటుసారా రహిత రాష్ట్రంగా, మన జిల్లాని నాటుసారా రహిత జిల్లాగా చేస్తామని ప్రతిజ్ఞ చేయుచున్నాము.
Very good, thank you.